మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. తెలంగాణలో రేపు కాంగ్రెస్ కొత్త ప్రభుత్వం కొలువుదీరనుంది. ఈ మేరకు రేపు మధ్యాహ్నం 1:04 రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయనున్నారు. రేవంత్ రెడ్డితో పాటు మరో 8 మంది మంత్రులు కూడా ప్రమాణ స్వీకారం చేసే అవకాశం ఉందని తెలుస్తోంది. మరోవైపు ఢిల్లీలోని Maharashtra Sadan లో కాంగ్రెస్ వ్యవహారాల ఇన్ఛార్జ్ మాణిక్ రావు ఠాక్రేతో Telangana కాంగ్రెస్ నేతలు సమావేశం అయ్యారు. శ్రీధర్ బాబు, ప్రేమ్ సాగర్ వంటి పలువురు నేతలు మాణిక్ రావు ఠాక్రేతో భేటీ అయి మంత్రి పదవుల్లో స్థానం కల్పించాలని కోరినట్లు సమాచారం. ఇలాంటి మరిన్ని Telangana వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలపండి.